Welcome to aakeru NEWS. ఈ మధ్య కాలంలో ktr cm revanth reddy పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ హన్మకొండలో కేసు నమోదు కావడం అయితే జరిగింది. ఈ కేసు యొక్క వివరాలను వెల్లడించడానికి ఇక్కడ కేసు పెట్టినటువంటి బత్తిని శ్రీనివాసరావు గారు ఇప్పుడు మన ముందు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు,
నమస్తేనండి. నా పేరు బత్తిని శ్రీనివాస్, పీసీసీ మెంబర్. నేను ఇక్కడ ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ 30 ఇయర్స్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను.
చెప్పండి, కేసు ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
అంటే గత 3 నెలల నుంచి ktr గారు మాట్లాడే మాటలన్నింటినీ కూడా గమనిస్తూ ఉన్నాం. మొన్న ప్రజాభిష్టం మేరకు కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ ఘన విజయాన్ని అందించి పరిపాలన చేయమని, వాళ్ళ 10 ఏళ్ల పరిపాలనలో అవకతవకలు జరిగి అవమానకర రీతిలో తెలంగాణ ప్రజలందరూ బాధించబడ్డారన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. 100 రోజులలో 6 గ్యారెంటీల పథకాలని ఏ విధంగా అమలు చేయాలని సక్సెస్ఫుల్గా congress party ఇది చేస్తుంటే ప్రజలు కూడా సంతోషంగా దాని మీద ఉన్నారు. అయినా వీరు ఓటమి జీర్ణించుకోలేక ఈ 100 రోజుల నుంచి రోజు ఒక ఆరోపణలు, రోజు ఒక ఆరోపణలు చేసుకుంటా నిత్యం ఏదో ఒకటి చేసుకుంటా ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధానంలో టీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. ముఖ్యంగా ktr గారు గౌరవ శాసనసభ్యులు, ఆయన ఒక చదువుకున్న వ్యక్తి. సరే, మామూలుగా విమర్శలు చేయటం సహజంలే, రాజకీయాలలో ఎవరు ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకుంటూ ఉంటాం. సరే, ఓ రోడ్డు బాగాలేదంటేనో, ఒక డ్రైనేజ్ బాగాలేదంటేనో దాని మీద మాట్లాడిందంటే మనం కూడా పెద్ద ఇది కాదు. సరే, తప్పు జరుగుతుంది అనుకోవచ్చు, ఏదైనా లేట్ అవుతా అంటే సంక్షేమ పథకాలు లేట్ అవుతున్నాయంటే వేరు. కానీ ఆయన మాట్లాడిన మాటలు విద్వేషాలు, పార్టీల మధ్య ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఉండటం వలన మేము హనుమకొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి గారు కానీ, మా ఎన్ఎస్యుఐ, మా యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ కార్యకర్తలం అందరము, లీగల్ సెల్ అందరం కలిసి ఏదైతే ktr మొన్న 27 రోజు brs party కార్యాలయంలో రేవంత్ రెడ్డి 2500 కోట్ల రూపాయలు ఢిల్లీకి కప్పం కట్టాడు, లోక్సభ ఎలక్షన్లు అయిపోగానే బీజేపీలోకి వెళ్ళిపోతాడు ఇతను అని చెప్పి ప్రజలని, పార్టీ కార్యకర్తల్ని, పార్టీలని తప్పుదోవ పట్టించే తీవ్రమైన ఆరోపణలు చేశాడు. ఇది అసలు ఊహకందని ఆరోపణలు చేసే విధానంలో మేము తట్టుకోలేకపోయాం. దాని మీద హనుమకొండలో కార్యకర్తలు అందరం కూర్చుని ఇది చట్టరీత్యా చాలా తీవ్రమైన చర్య పరిగణించుకుని హనుమకొండ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వీరి మీద యాక్షన్ తీసుకోవాలి చట్టరీత్యా అని చెప్పి అందరం కలిసి డిసైడ్ అయ్యి నేను వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది.
అంటే ఇదివరకు కూడా ఇట్లాంటి రాజకీయంలో ఇట్లాంటి కామెంట్లు చేసుకుంటూ ఉంటారు కదా, మరి మీరు ktr పైన ఎందుకు కేసు నమోదు చేయాల్సి వచ్చింది?
అంటే మాది ఒక congress party, 130 ఏళ్ల ప్రజాస్వామ్యం గల పార్టీ మాది, ఒక జాతీయ పార్టీ. ప్రజలు 100 రోజుల కిందట తీర్పిచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నాక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఆయన ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో, పార్టీ హోదాలో ఉండి నేను ఇంకా లోతుగా బోదలుచుకోలే. ఆయన మాట్లాడిన మాటలు మీ ప్రభుత్వం కూలిపోతుంది అని వాళ్ళ సిస్టరు జైలుకు పోయింది లిక్కర్ కేసులో, అవన్నీ కూడా ఆరోపణలు కూడా మేము స్పందించలేదు. చట్టమా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కానీ ఈయన మా ముఖ్యమంత్రి మీద, మా పార్టీ మీద తీవ్రమైన ఆరోపణలు చేశాడు. ఈ రకంగా ఎవరు గతంలో చేయలేదు. 2500 నిరాధారమైన ఆరోపణ, 2500 కోట్లు వసూలు చేయటం, నీ దగ్గర నిజంగా ఉన్నాయంటే బయట పెట్టు, తీసుకుపోయి చట్టం తన పని తాను చేసుకుంటుంది కదా. బీజేపీ లేకపోతావు, మాదే జాతీయ పార్టీ, మేము ఆ బీజేపీ పార్టీలో పోవాల్సిన అవసరం మా ముఖ్యమంత్రికి ఏం అవసరం ఉంది? మా కార్యకర్తల్ని ప్రజల్ని తప్పుదోవ పట్టించి తెలంగాణలో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. అందుకనే ఈ రకంగా కేసు పెట్టాల్సి వచ్చింది. నువ్వు మామూలు మాట్లాడిన దానికి, మీరు రాజకీయ విమర్శలు చేసుకున్న దానికి మేము ఇప్పటివరకు ఎవరి మీద కేసు పెట్టలేదు. 33 సంవత్సరాలకి వెళ్ళిన కాంగ్రెస్ పార్టీలో కానీ ఒకళ్ళ మీద కేసులు పెట్టే ఈ రకమైన చేయలే. ప్రజా సంక్షేమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నాం. ఈ కోణంలో మీరు ఓర్చుకోలేక ఈ తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ రెండు ఆరోపణల మీద మనస్తాపం చెంది కేసు పెట్టడం జరిగింది.
అంటే మీరు ఎక్కడ కేసు నమోదు చేశారు?
హన్మకొండ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేయమంటే వారు 0 ఎఫ్ఐఆర్ చేసి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి పంపించారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఈ ఉదయమే 504, 505 కింద కేసు నమోదు చేయడం జరిగింది, క్రిమినల్ కేసు నమోదు చేయడం జరిగింది. వారు కూడా నా దగ్గర ఉన్న ఎవిడెన్స్లు తీసుకొచ్చి ఇవ్వమన్నారు. ఇవాళ సాయంత్రం, రేపు మార్నింగ్ అన్న వెళ్ళి నా దగ్గర ఉన్న ఎవిడెన్స్లు, పేపర్ కటింగ్లు, ఈ టీవీలలో వార్తా కథనాల్లో వచ్చిన ఆయన మాట్లాడిన స్పీచ్లు ఇవన్నీ లింక్ చేసి నేను ఒక వాళ్ళకి సమర్పిస్తాను.
అంటే ఈసీకి కూడా ఫిర్యాదు చేస్తామనేదో అన్నారని తెలిసింది. అంటే
ఈసీ ఫిర్యాదు అనేది వారు గనక ఇప్పుడు కేసు పెట్టినా వాళ్ళు పట్టించుకోకుండా ఇదే రకంగా ప్రజలని విద్వేషాల పూరితంగా ప్రసంగాలించి ఈ రకమైన దారుణమైన వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఖచ్చితంగా వీరి గుర్తింపు రద్దు చేయాలి. వీళ్ళ పార్టీ గుర్తింపు ఫస్ట్ టీఆర్ఎస్ అన్నారు, దాని తర్వాత బీఆర్ఎస్ అని పెట్టుకున్నారు. సరే, వాళ్ళ పార్టీ వాళ్ళు ఏ పార్టీలైనా ఎన్ని అయినా పెట్టుకోవచ్చు. కానీ మళ్ళా మా ముఖ్యమంత్రి మీద కానీ, మా మంత్రుల మీద కానీ, మా పార్టీ మీద కానీ ఈ రకమైన ఆరోపణలు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ దగ్గర టైం తీసుకుని వాళ్ళ పార్టీ మీద చట్టరీత్యా చర్య తీసుకుని వాళ్ళ ఎలక్షన్ గుర్తును రద్దు చేయాలని చెప్పి కోరుతాం ఖచ్చితంగా.